పత్తిలో తేమ తగ్గిస్తే బంగారమే. ఈనాడు సూర్యాపేట, నల్గొండ గ్రామీణం, దేవరకొండ ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఏడు పాయింట్ ఎనభై రెండు లక్షల ఎకరాలలో పత్తి సాగవుతుంది. ఎకరాకు పది క్వింటాల చొప్పున సగటు డెబ్బై ఎనిమిది పాయింట్ ముప్పై లక్షల క్వింటాల దిగుబడి వస్తుందని వ్యవసాయ అధికారులు అంచనా వేస్తున్నారు. హై ఫ్రెండ్స్, ముందుగా రైతు మిత్రులందరికీ నమస్కారం. నల్గొండ, యాదాద్రి, సూర్యాపేట జిల్లాలో అయితే శుక్రవారం అయితే పత్తి కొనుగోలుకు సీసీఐ అయితే ప్రారంభమైనది. సో పత్తి రైతులకు మంచి విషయం చెప్పుకోవచ్చు, ఎందుకంటే సీసీఐలో అయితే మంచి ధర ఉన్నది. సో ఆ ధర దక్కాలంటే మనం ముందుగా రైతు ఏం చేయాలనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. వీడియో మాత్రం లైక్ చేయండి, చేయట్లేదు చాలామంది. లైక్ చేస్తే కొంచెం ఛానల్ ముందుకు వెళ్ళే అవకాశం ఉన్నది. సో వివరాలకు వెళ్ళిపోదాం. సీసీఐ ద్వారా కొనుగోలు చేసేందుకు నలభై ఒకటి జిన్నింగ్ మిల్లులను ఎంపిక చేశారు. శుక్రవారం నుంచి తెల్ల బంగారం కొనుగోలు అధికారులు ఏర్పాట్లు పూర్తి చేశారు. దీనికోసం కపాస్ కిసాన్ యాప్ ద్వారా మరియు స్లాట్ బుకింగ్ చేసుకున్న రైతులే సీసీఐకి విక్రయించాలి. యాప్ గురించి పత్తి రైతులకు రైతు వేదికల్లో ఏఈఓలు అవగాహన కల్పిస్తున్నారు. సో తేమ బట్టి ధర ఎనిమిది ఎనిమిది శాతం కాకుండా తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు శాతం తేమ ఉంటే సీసీఐ నిర్ణయించిన పింజ రకాలు పొడవు బట్టి ధర తగ్గుతూ వస్తుంది. పింజ పొడవు నాణ్యమైన సరుకుకే మద్దతు. ఈ ఏడాది పత్తి కేంద్ర ప్రభుత్వం మద్దతు ధర కింటాకు ఎనిమిది వేల నూట పది ప్రకటించింది. ఈ ధరను దక్కించుకోవాలంటే రైతులు నిబంధనలను లోబడి సరుకు తీసుకురావాలి. తేమ శాతం ఎనిమిది నుంచి పన్నెండు మధ్య ఉంటేనే కొనుగోలు చేస్తారు, ఆ పైన ఉంటే తిరస్కరిస్తారు. ఇప్పటికే వర్షాలతో నష్టాలు ఎదుర్కొని అధిక పెట్టుబడి పెట్టిన పత్తి రైతులు దళాలను ఆశ్రయించకుండా నిబంధనల ప్రకారము తేమ ఉండేలా చూసుకుని స్లాట్ బుకింగ్ చేసుకుని విక్రయించాలి. అప్పుడే కోరుకున్న నాణ్యమైన పత్తికే మద్దతు ధర. ఈ ఏడాది పత్తి కేంద్ర ప్రభుత్వం మద్దతు ధర కింటాకు ఎనిమిది వేల నూట పది ప్రకటించింది. ఈ మద్దతు ధర దక్కించుకోవాలంటే రైతులు నిబంధనలకు లోబడి సరుకు తీసుకురావాలి. తేమ శాతం ఎనిమిది నుంచి పన్నెండు శాతం మధ్యలో ఉంటేనే కొనుగోలు చేస్తారు, ఆ పైన ఉంటే తిరస్కరిస్తారు. ఇప్పటికే వర్షాలతో నష్టాలు ఎదుర్కొని అధిక పెట్టుబడి పెట్టిన పత్తి రైతులు దళాలను ఆశ్రయించకుండా నిబంధన ప్రకారం తేమ ఉండేలా చూసుకొని స్లాట్ బుకింగ్ చేసుకొని విక్రయించాలి. అప్పుడే కోరుకున్న మద్దతు ధర వస్తుందని మార్కెటింగ్ శాఖ అధికారి ఛాయాదేవి అయితే ప్రజలకు విజ్ఞప్తి చేశారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.